ఓరి ఆదినారాయణుడా నారాయణ, ఆదివనారాయణుడా నారాయణ. అందుకే అన్నారు ఈ అడవిళ్ళకైనా అన్నలున్న చాలు అజ్జున్న చాలు పెట్టి పోయకున్న పేరున్న చాలు అంటారు. అగో 90 ఏళ్ళు వేన తోడగల రాదు, 80 ఏళ్ళు వేన ఎన్నగల రాదు. అగో ఆనాడు ఆ సెల్ల శివనీలదేవి ఇక అన్నాను తోలుకొని అమలారు అన్నాల వేడి గల్లా ఉరికచ్చెనా. అన్నా అన్నా సురసేన రాజన్న బాలభద్రాజా, మనన్న శివసేన రాజు ఏ తప్పు చేసిన అన్నల పానం అన్న వాటరా. అన్న ఏ తప్పు చేసిందన్న
పాపగారి లంజముండ అంత చేసినంత నువ్వే వీడిని ఎగేసేది ఎగేసి కానీ నువ్వు పూల తోటలో వేనవా పాపగారి నాన్న ఏమిటో దొంగ లంజముండా ఇవాళ వీడిని తీసుకుని లంజముండ కడప దాటి మాట్లాడు.
పైకి పైకి నా అన్నా సురసేన రాజా, అన్నా బాలబొద్ది రాజా అడవండి దొంగలంజనం చేయబట్టి నా తమ్ముడు నా అడవండి నా భార్య లెక్కలు రెక్కబట్టి ఇగ్గు మొగ్గులు ఆడిల్లాని దొంగలంజన్న మాట మీ నోటికి ఎట్లా వత్తరా అన్నలారా. అన్నా నా లంజతనం ఏడ చూసిన దొంగతనం ఏడ చూసినన్ను అన్న మీ కాళ్ళు మొక్కుతా అన్న మీకు దండ పెడతా అన్నలారా. అన్నా ఆడబిడ్డ కాదు నాయన, నేను ఆడబిడ్డ కదరా నాయన్న, మీకు కోడి భాగ్యం ఉందా నాయన్న, నేను కొకరగా ఆడదాన్ని నాయన్న, మీకు అధిక భాగ్యం ఉందా నాయన్న, నేను హావులాగా దాన్ని కాదే నాయన్న, మీకు పాజ పదార్థం ఉంటే నాయన్న, నేను పదకొంగ ఆడదాన్ని నాయన్న. అన్నా రేపు రేపు ఆడికల్లా అన్నలారా. అన్నా అవ్వయ్య కట్టిల్లు వాస్తప్ప ఉండి మీరు కొత్త ఇల్లు కట్టుకున్నాడు అన్న, మీరు చట్టం ఎత్తుకున్నాడు అన్న, మీ గడప గడికి బొట్టు పెడతారా అన్నా, మీరు ఇళ్ళ కత్తిన్నాడు నేను కూరాడు తొలగొడత కుదిరింటి ఆడవిల్లను నేను ఏడు తారాల నాడు నాయన్న, నేను ఆడబిడ్డ కాదు అన్నలారా, నేను హవలేని బిడ్డను రా నాయన్న, నేను అయ్యలేని బిడ్డను రా నాయన్న.
అన్న మీ కాళ్ళు మొక్కుదారా అన్నలారు. కాళ్ళ మీద వరిగినది శివనీల. అరే గానుడు కాళ్ళ మీద ఒరుగుతాడు కానాడు ఇద్దరు పాపకారి అన్నుడు దోసకారి అన్నులేమన్నారట. మరి కాళ్ళ మీద పడ్డప్పుడు ఏ శివనీలదేవి, అయ్యా కటికదొరలారా, మా తమ్మునితోటి పాడగా దీని పానం కూడా అన్నారు.
దీన్ని కూడా
అన్నప్పుడు గానాడు ఏడు కటికొల్లు రాబే గడపడు శివనీల దేవుని గొరగొర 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 గుంజుకోని తలగొట్టే బండ వేడికి వచ్చే లేమలారు. అగో గానాడు ఏడుగురు కటుకోళ్ళు ఏమన్నారు, బిడ్డ తలుచుకొని తల్లిదండ్రులు మీ ప్రాణం తీస్తానన్నప్పుడు గానాడు ఇద్దరు పిలగళ్ళు చూడు. అయ్యలార మాకు సుడ చుట్టాలు లేరు, పాడ బలగం లేదు, దాయత బలగం దగ్గర లేరు, మేయత బలగం మేన మామ లేరు. చిన్ననాడు మేము అవన దాచుకున్నాం, చిన్ననాడు అయ్యన దాచుకున్నాము, ఇక మా అన్న బలగం మాకు ఎవరు లేకపాయే అయ్యలారు. ఓరి భగవంత ఎక్కడ వేనవర ఎండుకొండ ఏలవాడ పైనకొండ వేలవాడ లోలమ్మ కత్తలు ఒకల శంకరుడు అన్ని తెలిసిన వాడ అర్ధ నాయసంగ అయ్య సంగమయ్యను అని పిలగళ్ళు పోవాలి వరినప్పుడు చూడు. పిలగళ్ళ కన్నీరు ఎండుకొండ మీద ఉన్న భగవంతుడు ఒక్క పాలి అత్తవరం వంద వరకు అరని అచ్చగాని కన్నీర పుచ్చగాని కన్నీరు అలసిస్తే పన్నేర కాడవండి పనిచేస్తే కన్నీరా అని ఒక్క పారి అరచేతుల చూస్తే శివసేన మర శివనీల దేవి గడవడు పాపకారి వరడు పానదేవన్నరాట. పిలగల్ల ప్రాణం పోవతను కారణం భగవంతు గోరుడు బండారు చేతబడి గడవడు కటుకొల కటకాల మీద పడితే కటకాలు మా కవితలు మేము అనే వాళ్ళకు కటుకోళ్ళు పాలన తెస్తే కనబడి పిల్లగల ప్రాణం వెళ్ళిపోకపాయి. గానాడు ఇద్దరు కటికొల్లను ఉడకాయనక మరి రాకపో మరి ఇక్కడ బతుకు అన్నప్పుడు గానాడు కటికొలు వెనక మరి జాడు సిల్మల కల జోరు మనల కాడ రెండు గడవంటి ఆ కొండగొర్ల కొట్టుకొని కనగుతు పట్టుకొని గానాడు పూలవతి శాపతి రేవేటికి వచ్చిల్లాడు.
ఓ బిడ్డ బతుకోరి ఓకేనా?
అగో అడవిలో ఇద్దరు పిల్లగాళ్ళు చూడగలరా.
అన్నా ఉన్ను ఆ సెల్ల కాదురా నాయు సెల్లరావే నాట కనుకనేమి ఇప్పటికప్పటికంటారు. వన విడిచిన కోతి కుల విడిచిన పచ్చి అంటారు. వన విడిచిన కోతి కుల విడిచిన పచ్చి అంటే కులములకెళ్ళి వేనాడు గనుకనేమి చూడు, ఎక్కడికన్నా వెళ్ళిపోతే మళ్ళీ కనుకనేమి కూడనీయరంటారు. వన విడిచిన పచ్చి అంటే అడవిలో కనుకనేమి ఆగమైపోతుంది అంటారు. మరి ఏనాడు కనుక సెల్లని తీసుకొని సెల్లే ఏ ఊరికి పోదామా ఏ పల్లెకు పోదామా అని అన్న ఎల్లలు ఇద్దరు దేవదేవ కామరాజా దేవదేవ కామరాజా కాపాడు దేవుడా. దేవదేవ కామరాజా
కాపాడు దేవుడా. దేవ దేవా రామరాజా.
బాలాది వరదరాజా బాలాది వరదరాజా బాలాది వరదరాజా. చల్లని మల్లెలన్నీ గల్లు గల్లు పల్లా జేడాల నీవు పర్వతాల పరమేశు కులదైవం దేవ దేవ కామరాజు. అందుకే అంటారు కట్టం వచ్చినాడు అవ్వాది కట్టం అయ్యాది కట్టడు, కట్టం రాని నాడు అవ్వాదికి రాదు, అయ్యాదికి రాడు, దేవుడాదికి రాడు. అవ్వున్న నాడు బువ్వ అవ్వ వేనక బువ్వ కరువు, పాలున్న నాడు పాశము పాలు వేయినాక పాశము కరువు అంటారు. మానవుడే దానవుడు సావు నగదు బతుకు ఉత్తర లైట్ బుగ్గ పవర్ ఎటువంటి మన జీవనం కసోటిదవ్వా. బుగ్గ ఎగిరిపోతే అవతల వారెత్తరు, గాడు పాగిపోతే మానవుని జీవాగిపోతుంది. ఒంటి మామిడి పెళ్లి నీది,
ఒంటైనా గుళ్ళు ఉన్నాయి, ఉంది, ఉంది, చిలకలమ్మ లేని బండి ఉంది, కమ్ములేని గాలి ఉంది, పడ్డవయ్యా అనుకుండు నీది దుఃఖల్లా పర్వతాలు కొలిచేస్తున్నవాడా బాలుడా కొమరన్న అల్లా పెళ్ళి నీ ఇల్లు చేరియాల ఏడో వారాలు పూజలాట తోటి
బంగారి తట్ట ఉంది, గంగరేగు చెట్టు ఉంది, నీకు గంట చిలకలమ్మ ఉయ్యలేని కమ్ములేని నీకు నగలు పండు ఎరుకు రాళ్ళ గండి నీది, సచ్చేడు వారాల స్వామి ఒక్క పొద్దు అయిన కుమ్రాడు దొక్కిన మదుగు కొంగలాది మడుగురో. దేవ దేవ కామరాజు
కామరాజు
అందుకే అంటారు మానవునికి మంచి చెడ్డలు అంటే పేర్లు. మరి ఏనాడు కనుక ఉన్నోడు తిన్నది మన్ను లేనోళ్ళ పెట్టిందన్నామంటారు. మంచి వాళ్ళు చచ్చిపోతే అయ్యో పాపం మంచి ఆయన చచ్చిపోయిండాలి. మరి దానమే రాకుంటారు, దానం చేస్తారు, జ్యోతులు చూస్తారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. పాపం మంచి ఆయన చచ్చిపోయిండు, ఇక చచ్చిపోయిన ముఖం మాకన పడుతుందని మరి ఏనాడు కనుకనే దానం చేస్తారు, ఏనాడు కనుకనే గడ్డ పుల్ల చేసేసుకో మర్చిపోతారట. చెడ్డోడు చచ్చిపోతే వాడు మంచిగా చచ్చిపోయిండు, వాడు 5 ఇచ్చిండ 10 ఇచ్చిండు అంటారు. అరే రే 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 ఏ కానా ఎవలవాడ ఎవలవాడ రాజన్న కొండమూల దానమూరు
ఎవలవాడ రూపాయి తోనివి అదే తోనివే.
బాయి వరుస లేకుండా సర్వమాయ ఎవడాల రాజన్న. అరే అంతటి బ్రహ్మదేవుడు తన బిడ్డకు రాతరాయి అంటే అంత బరాబరే రాసిండు. లాస్ట్కు బిడ్డ నువ్వు మాదిగోని పాలాని రాసిండు. తల్లెంత నోమినాదో
పాపోతున్నా
పసిగొట్టు కాదు పళ్ళ నుండి పెట్టడానికి కాటి కాదు, కడిగల్లా పెట్టడానికి చిలికమ్ము పట్టు కాదు, ఎర్రమర్రా పెట్టడానికి అడవిలా గల్లె చూడు వాళ్ళు వస్తా ఉన్నది.
కాదు వాళ్ళు ఉన్నరే.
అన్ను చెల్లె చూడు నల్ల మల్ల అడవి దాటి అగ్ని మేటాలు దాటి రుద్రమ్మ గంటలు దాటి ఐరాల గుట్టలు దాటి తెల్ల నల్లా వేసుకొని అడవిలా గల్లి చూడు. అడవిలోకి వెళ్ళి వద్దంటే మారి పెద్ద ముళ్ళు మాట్లాడుతున్న కోడి పెద్ద ముళ్ళు జోకల పడుతున్నాయి, కత్తులు కోరంగలు కలబెడుతున్నాయి, పెద్ద ముళ్ళ గడి పేరు పోయి ఉన్నది. అరే రే ఇప్పటికప్పటికంటారు పాపత్తుని పాముట్టదు, పుణ్యత్తుని పులి కొట్టదు అంటారు. కోటి మోకులవాడ కొండగట్టు మీద కొండ ఉంది, కొండముల తానం చేస్తే కొలువైన పూజ చేస్తే ముందు ముందుకు నీ పేరు, పండ పండకు నీ పేరు, నీ పేరు మీదనయ్యా పాలాలు చేసుకొని రోజుకొక్క పూట అడిగిన వారికైనా ఆడొల్లా గోరి కట్టినవు, కోరిన వారికైనా కొడుకులా గోరి కట్టినవు, కొంగల్లా వరుసుకుంటే కొంగులా బంగారమై కోరివాయి కలకల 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 కన్నీళ్ళు తీసుకుంటే అన్ను వెళ్ళి అడవిలోకెళ్ళి వత్తండ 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 రాను రాను ఏది కష్టం ఉన్నము.
బండ ఉంది, ఊరిన పేరు ఊరిన పేరు నువ్వు వీరయ్యా పోయి పూజలాట వారికైనా ఇష్టమయ్యా వారికైనా ఇష్టమయ్యా ఉంటే బంగారమైనా
అని పిల్లగాడు శివ ఆ బిడ్డ శివనీలదేవి అడవిలోని చరిత్ర ఆ సంగతి అక్కడ ఉండనే గాని అగో గానాడు గడవండి. అగో భగవంతుడు ఏమంటమున్నాడు మాయమ్మ. అగో ఎండి కొండ మీద ఉన్న భగవంతుడు కాలం ఏటైందో కరవేటు అయిందో గడవండి అంటిల్లు ఒకరు చూసి వస్తానా అని. అగో గానాడు భగవంతుడు బయలు ఏడా వస్తాడు. కయ్యమంటారా తమ దేవా, కయ్యమంటారా తమ దేవా, గగనమంతుడు ఎత్త ఉన్నది, గగనమంతుడు ఎత్త ఉన్నది, ఆడికల్లి రథమై ఎల్లడితే పుల్ల రథము తేలియాటలు ఆడుతున్నది, నల్లడి మా పుల్ల రథము నవిలి ఆటలు ఆడుతున్నది, రథము దేవా ఎక్కడారే వద్ద ఉన్నది, ఎక్కడారే వద్ద ఉన్నది, రాను రాను రథమే దేవా ఒక ఏవడత్త ఉన్నదా, రెండు మూడు ఏవడ దేవా రథ వల్ల వద్ద ఉన్నదా, రాను రాను శంకరుడు ఏడుకల్లా వద్ద ఉన్నదా, ఎరడి ఎండల్లా దూడు వర్రన్న సందామలే. మరి గానాడు చూడు. మరి అటువంటి నాలుగు కన్నల కొండ దేశాలు అటువంటి 72 దేశాలు 62 గ్రామాలు తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తా అంటే ఎరడి ఎండల్ల కొర్రన సందం కానడు భగవంతుడు తానం చేద్దామంటే నీరు దొరక బాయదేవునికి. అగ ఒళ్ళంతా శివుడ వచ్చి తానం చేద్దామంటే నీరు దొరక బాయ కానడు భగవంతుడు. అరరే అగో కారణాల బేల కన్నకోల పుట్టకాడికి వచ్చిండాట. ఒక్క పారి ఆయన చేతిలో ఉన్న సుధంతోటి ఒక్క పారి అటువంటి అది ఎత్తనైనా ఏనుగంతా పిల్లాలేసింది కవలారా. శివనాగుల గుండమై పుట్టిన కాడా. అగో కానాడు శివనాగుల గుండముల భగవంతుడు తాను చేస్తా ఉన్నాడమ్మా.
ఏమో చేస్తా ఉన్నాడమ్మా రామారావు. అగో కానాడు భగవంతుడు స్నానం చేస్తాను గడవడు పచ్చి పాలాసుడు నీళ్ళు చూడవమ్మా. ఈ స్నానం చేసిన భగవంతుడు మరి ఒక్క పారి మళ్ళీ అడవిలో తిరుగుతాడు. ఆ భగవంతుడు తిరగని వీళ్ళ చరిత్ర ఎక్కడ ఉన్నని అగో ఆనాడు చూడు. మరి గానాడు గడవడు ఇక్కడ కాదు అక్కడ కాదు.
మా దేవేంద్రుని బిడ్డలు
మరి దేవేంద్రుని బిడ్డలు ఏనుగురు దేవాగనున్నామా
ఓ చెల్లాయి
ఏంటి అక్కమ్మా
అక్కాయి
ఉన్నాయి మన అయ్యలంజ
ఏంటే
ఉండకపోతే ఉల్లిగడ్డ
కొడుకు అయ్యల ఉండకపోతే
ఉల్లిగడ్డ ఈ రాత్రి పోతారు.
ఉల్లిగడ్డ దిగుతారు రాత్రి. పోతారు, చల్లగుంటే పోతారు.
ఉల్లిగడ్డ దిగోతాను ఉల్లిగడ్డ గడ్డలు పాడోడు
ఇగో ఉల్లిగడ్డ అంటే వాళ్ళు అనేమండ మనసు మీద ఉంటుంది కాబట్టి పీకిన కొద్ది వస్తుంది.
అంతే
ఈ ఎండ కొద్ది ఏంటంటే పీకిన కొద్ది అయిపోతాను.
అంతే
అట్లా మనసు మీద ఉన్నది.
సరే కానీ
అసలు నీ పేరేం పేరు? ఇంకా కర్రీ చెల్లి
నీ పేరే పేరే?
నీ పేరే దూదుల్లో లేని వచ్చింది చెల్లె.
మర్చిపోయింది.
పురుగులు.
వస్తాయి.